Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఇప్పుడు కాలంతో సంబంధం లేకుండా మట్టి పాత్రలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయండి. ముందైతే సమ్మర్లోనే కనిపించాయి, ఇప్పుడు అలా కాదండి. ఏ కాలంలో చూసినా కానీ మట్టి పాత్రలు బాగా లభిస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే మట్టి పాత్రలు, మట్టి కుండలు వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. అందుకనేసి ఇవి ఎక్కువగా వాడుతున్నారు. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా సమ్మర్లో ఫుల్ దాహం వేస్తూ ఉంటుంది. దాహం వేస్తుందని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాటరు తాగేస్తూ ఉంటాము. దానివల్ల అంత తృప్తిగా ఉండదు. తాగిన 10 నిమిషాల్లోనే మళ్ళీ మనకు దాహం వేస్తూ ఉంటుంది. మళ్ళీ మనం అలాగే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మనము ఇంట్లో నుంచి ఏం తీసుకెళ్తాంలే అనుకొని బయట మినరల్ వాటర్ దొరుకుతుంది కదా అనేసి ప్లాస్టిక్ బాటిల్లో స్టోరేజ్ చేసుకున్న వాటర్ని కొని తాగేస్తూ ఉంటాము. మినరల్ దొరకడం ఏమో దేవుడు ఎరుగు, కానీ ప్లాస్టిక్ బాటిల్లో స్టోరేజ్ ఉన్న వాటర్ వల్ల మనకి ఇంకొక రకంగా హాని కలుగుతుందన్నమాట. మట్టి కుండలు అనుకోండి, బంకమట్టితో తయారు చేస్తారు ఈ మట్టి కుండలు. ఆ బంకమట్టిలో సహజంగానే మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. దాంట్లో స్టోరేజ్
శరీరానికి మినరల్స్ ఫ్రీగా దొరికిపోతాయి. మనం ఏదో తిని ఇంకా మనం మినరల్స్ తెచ్చుకోవడం కన్నా ఇలా సహజంగా మనకు మినరల్స్ లభిస్తాయి. అంతేకాకుండా ఈ మట్టి పాత్రల్లో వంటలు చేసి తినడం వల్ల మనకు యాసిడిటీ, జీర్ణాశయ సమస్యలు ఉంటాయి కదా, అవి కూడా తగ్గుతాయి. ఇంకా
చాలా లావుగా ఉన్నామని బాధపడుతున్న వాళ్ళు ఈ మట్టి పాత్రల్లో వంట చేసుకోవడము, మట్టి పాత్రలో వాటర్ తాగడం వల్ల కూడా కొంచెము మనము సన్నపడతాము. ఇంకొకటి శరీరం కూడా బాగా తేలిగ్గా ఉంటుంది. ఇంకా మనము యాక్టివ్గా ఉంటాము. మనం మట్టి పాత్రలో వంట చేసుకోవడం వల్ల వాటి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ కుండ చూడండి, ఇది రాజస్థాన్ నుంచి వస్తుందంట మన రాష్ట్రానికి. అయితే ఇది ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో ఉంచి డైరెక్ట్గా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే మన దగ్గరే తయారు చేస్తారు. దీన్ని మాత్రం ఒక 1 అవర్ ఉంచాలి వాటర్లో, ఆ తర్వాత యూస్ చేసుకోవచ్చు. వాటర్లో ఉంచడం అంటే బకెట్ నిండా వాటర్ పోసేసి అందులో ఒక గంట సేపు ఉంచి తర్వాత మనం తీసి యూస్ చేసుకోవచ్చు. అలాగే కప్స్ కూడా ఉన్నాయి చూడండి, వాటర్ తాగొచ్చంట, లేదంటే కాఫీ. ఇవైతే టీ తాగే కప్పులు. ఇవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా వాటర్లో ఉంచి తర్వాత కడిగేసుకోవచ్చు. ఇక్కడ బాటిల్ ఉంది చూడండి, ఇది హాఫ్ లీటర్ది, ఇది 130 రూపీస్. వుడ్ లాగా కనిపిస్తుంది పైన, చాలా బాగుంది. ఇది కూజల్లా కూడా యూజ్ చేసుకోవచ్చు మనము, అంటే డైరెక్ట్ డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు. బాటిల్ వచ్చి లీటర్ది కూడా ఉంది చూడండి. ఒకటేమో 130, ఒకటేమో 150. 1 లీటర్ బాటిల్ వచ్చి 150. ఈ కప్పులు 100 రూపీస్కి 3 ఇస్తారంట.
కనిపిస్తుంది కదండి పెద్ద కుండ ఇది. ఇందులో 20 లీటర్స్ వాటర్ పడుతుందంట. ఇది మనకి 250 వరకు ఇస్తారు. కొంచెం బేరం ఆడితే తగ్గించవచ్చు. తర్వాత 20 లీటర్స్ పట్టేది కూజ టైప్లో ఉన్నాయి అన్నమాట. పెద్ద పెద్దగా ఉన్నాయి అవి. ఇప్పుడు చలివేంద్రాలు పెడుతుంటారు కదా, అక్కడ ఇది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. చాలా చోట్ల మనం చూస్తుంటాం కదా బయట, సమ్మర్ కాబట్టి పెడుతూ ఉంటారు అక్కడక్కడ చిన్నగా షెడ్ వేసేసి, దానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది కూడా 250 అంట. మనం ఇలా ట్యాప్ ఉంటే వాళ్ళు పట్టుకొని తాగి వెళ్ళిపోతూ ఉంటారు. ఇవి కూడా బాగుంది. ఇవి నల్లగా కొన్ని కుండలు, ఎర్రగా కొన్ని కుండలు ఉన్నాయి అనుకుంటున్నారు. ఏంటి తేడా అనుకుంటున్నారు? తేడా ఏం లేదండి, మట్టి కోటింగ్ అలా ఇస్తారు. ఇవి కడప సైడ్ ఎక్కువగా వాడతారంట నల్లవి. ఇవి రెడ్వి అన్నీ అయితే నార్మల్గా ఎక్కడైనా వాడతారంట. అంటే కలర్ చేంజ్ ఉందనేసి ఏంటో తేడా అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను. ఇవన్నీ చూడండి, మజ్జిగ, పెరుగు అలాంటివి చేసి పెట్టుకొని చల్లగా ఉంటుంది కదా, అలా తాగొచ్చు అనేసి ఇలాంటివి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారంట. అయితే ఇవి వచ్చి 25 రూపీస్, 45 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయంట. తర్వాత వంట పాత్రలు చూడండి, ఇదేమో చేపలు కూర వండుకోవడానికి, ఇది కూడా 215 అంట. ఇదేమో అన్నము అలాంటివి వండుకోవడానికి. ఇవన్నీ చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంది, ఎక్కడ క్రాకెస్ లేకుండా చాలా బాగుంది. ఇది చూడండి, దీంట్లో అయితే పచ్చిపులుసు చేసుకోవాలి కానీ మనం చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది. పొద్దున్న చేసి పెట్టుకున్నామంటే మధ్యాహ్నానికి తింటే చల్లగా బాగుంటుంది. ఇందులో పెరుగు కూడా తోడేసుకోవచ్చు అంట. ఇది 45 రూపీస్ అంట. ఇది చూడండి, కడాయిలాగా ఉంది కదా, ఇందులో మనము చికెన్ ఫ్రై, పాపడాలు, ఇంకా మటన్ ఫ్రై ఏదైనా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటాయి. నేను ఒక 3 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. నేను తమిళనాడు వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను అనమాట. చాలా బాగున్నాయండి. వాడుతుంటే మనం కొంచెం కేర్ తీసుకొని కడగడం చేసుకోవాలి. మనం గబగబా చేస్తే మాత్రం ప్రాబ్లం అవుతుంది, పర్రలు పట్టిపోతాయి అన్నమాట. అలా కాకుండా మనం కొంచెం కేర్ తీసుకొని కడుక్కున్నాం అనుకోండి, మనకు మంచి పోషకాలు దొరుకుతాయి అన్నమాట మట్టి పాత్రల్లో వండుకొని తినడం వల్ల. ఇక్కడ చూడండి, ఈ కుండలన్నీ ఉన్నాయి కదా, ఇవి వేరే ప్లేస్ నుంచి వస్తాయి. వాళ్ళు డైరెక్ట్గా హోల్ పెట్టి పంపించేస్తారంట. మనము ఊరికే ట్యాప్ బిగించేసుకోవాలి. ఇక్కడ ముందున్న కుండలు మాత్రము మనమే ఇక్కడ వాళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళే హోల్ పెట్టేసి ట్యాప్ పెట్టి ఇస్తారంట. చూసారు కదండి, మీ అందరు.